Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే శ్రేష్ఠ బర్త్డే వస్తుందన్నమాట. ఇంకా ఫోర్ డేస్ అవుతుంది. ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో షాపింగ్ ఆల్రెడీ కొన్ని అయితే చేసిన చూపెట్టిన మీకు, ఇప్పుడు చూపెట్టిన అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
వచ్చేసి అయితే హాస్పిటల్కి వచ్చినాం అనమాట. ఇంకా చిన్న పాప రోజు డైలీ మట్టిలో ఆడడం వల్ల మొత్తం మట్టి మీద పోసుకుంటుండే. సో కొంచెం కురుపులు కురుపులు అయినాయి అనమాట, సన్నం ఎలర్జీ లెక్క. సో అందుకని ఇంకా లేట్ చేయొద్దని అయితే ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ
నువ్వేం చేస్తున్నావు శ్రేష్ఠ? ఏం చేస్తున్నావు శ్రేష్ఠ? ఈడ ఐస్ క్రీమ్ కావాలనా? ఇక్కడ చూడు, ఐస్ క్రీమ్ అక్కడ పోయింది, అక్కడ పోయింది. హాస్పిటల్కి అయిపోయినాక తీసుకుందాం.
అయిపోయింది హాస్పిటల్కి వచ్చినాను. అండ్ ఇక్కడ అయితే ఆ హాస్పిటల్కి చూపించుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ అయితే మా హస్బెండ్ అయితే మందులు తీసుకుంటున్నాను అనమాట. చిన్న పాపకి ఏమో ఐస్ క్రీమ్ వినిపించింది అనమాట, ఐస్ క్రీమ్ చప్పుడు. సో అందుకని ఎక్కడ దొరుకుతుందని అయితే చూస్తుంది. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్కి వేరే పని ఉండడం వల్ల మమ్మల్ని అయితే ఆటో అయితే పంపించిండు. సో మేము ఆటోలో అయితే వెళ్తున్నాము. చిన్న పాప హాయ్ చెప్తుంది చూడండి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట మేమైతే. సో అండ్ ఇక్కడైతే ఇంకా ఊర్లోకి ఎంట్రీ అయినాము. ఈ దారి నుంచి వెళ్తే మా ఇల్లు వస్తుంది.
ఇప్పుడే ఇంకా శ్రేష్ఠ బర్త్డే షాపింగ్ చేసి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడైతే ఆకలి అవుతుంది. సో మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉంది, కానీ పప్పులోకి ఇంకా పాపడాలు అయితే లేవు. ఇప్పుడైతే ఆమ్లెట్ వేద్దామని అయితే తీసిన. నిన్న శ్రేష్ఠ వాళ్ళకి అంగన్వాడి గుడ్లు ఇచ్చిర్రు, అవి వేస్తా ఇప్పుడు. వాళ్ళకేమో ఓన్లీ ఉప్పు వేసిస్తా, ఇంకా నేనైతే కారం వేసుకుంటా. హాయ్ ఫ్రెండ్స్ అంట. చిన్న పాప నువ్వు చెప్పు. చిన్న పాప నోట్లే శనగకాయ ఉంది, సపోర్ట్ చేస్తుంది. అది చిన్న శనగకాయ తీసుకో. ఇది గుడ్లు అంగన్వాడీలో చాలా చిన్నగా ఉంటాయి గుడ్లు కాబట్టి రెండు రెండు అయితే వేస్తున్నా, లేకపోతే ఒకటే గుడ్డు సరిపోతుంది.
ఇక్కడైతే ఇంకా రెండు గుడ్లు అయితే పగలగొట్టిన అనమాట ఇద్దరి కోసము. సో కొంచెం ఉప్పు వేసి ఈ విధంగా అయితే కలుపుతున్నా. సో ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఎప్పుడైనా దోశ వేయమంటే ఇంకా ఆమ్లెట్ అయితే వేసిస్తాను అనమాట ఇద్దరికి.
దోశ దానా మళ్ళీ బయటకు పోయి పిల్లలకి. శ్రేష్ఠ ఆమ్లెట్ తింటుంది, చిన్న పాప తింటుంది. ఇంకా నేనేమో పప్పు ఆమ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. పప్పు ఆమ్లెట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
మా శ్రేష్ఠ బర్త్డే షాపింగ్ అయితే అయిపోయింది. డ్రెస్సెస్ అయితే డ్రెస్సెస్ అండ్ ఇంకా జ్యువెలరీ షాపింగ్ అవన్నీ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడైతే వచ్చి తింటున్నాము. పిల్లలు కొట్టుకుంటున్నారు ఆమ్లెట్ కోసము. పప్పు ఆమ్లెట్ అయితే చేసినాం అనమాట. ఇప్పుడు తింటున్నాము. సో బట్టలు కొన్నవి ఏ విధంగా ఉన్నాయని కూడా చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. సో ఆర్డర్ చేసినాం అనమాట. బయట అయితే అక్కడ షాపింగ్లో వీడియో అయితే అలౌ చేయలేదు. సో అందుకని వీడియో అయితే తీయలేదు అనమాట. సో ఇప్పుడు ఏమేమి కొన్నాం అనేది షేర్ చేస్తాను చూడండి. అలాగే ఎయిర్ యాక్సెస్ ఎయిర్ యాక్సరీస్ కూడా తీసుకున్నాం అనమాట శ్రేష్టకి. సో చాలా ఉన్నాయి కానీ ఇంకా డ్రెస్ ప్యాక్ అయితే ఇంకా సేమ్ కలవాలని అయితే తీసుకున్నాం అనమాట.
మమ్మీ మొత్తం మమ్మీ
సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక డ్రెస్ అనమాట. అది ఇది చున్నీ, ఇది ఆల్రెడీ చూపించిన వచ్చేసి చున్నీ అనమాట. ఇది ఏ మోడల్లో తెలియదు. ఇదిగోండి, ఇది ఇది మార్నింగ్ వేస్తాను అనమాట శ్రేష్టకు. Maroon colour. So maroon colour లేదని అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లా ఉంది. అండ్ ఇది వచ్చేసి ప్లాజో టైప్. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్ పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఉన్నాయి కదా, సో అవే అనమాట ఇది. నెక్స్ట్ ఇవి ఇదే డ్రెస్సులు ఆల్రెడీ చూపించిన, సో ముందే తీసుకొచ్చి పెట్టిన అనమాట. ఇది చిన్న పాపకి టాప్ వచ్చేసి ఇట్లుంది, మీకు కూడా ఉంది ఇట్లుంది.
నాకు నాకు
వెనక్కి ఇట్లా వేసుకోవచ్చు అనమాట.
కాటేసింది పై కాటు
ఇంకా చున్నీ చున్నీ అయితే చాలా బాగుంది అనమాట, క్యూట్గా. కింది ఈ విధంగా అయితే ఇచ్చారు బూటాస్ లెక్క.
దొంగ కాటు
చిన్న పాపకు నీకు
నాకు నాకు
ఇది శ్రేష్టది అనమాట.
మమ్మీ నాకు మమ్మీ
శ్రేష్ట నువ్వు లంగాను దంగ లంగాని దంగ అంటే మా శ్రేష్ట మమ్మీ నాకు దంగే నేను నేర్చుకొని కేక్ కట్ చేస్తా కేక్ కట్ చేస్తా అని రోజు అడుగుతుంది అనమాట.
దొంగ
ఇది కూడా శ్రేష్టకి ఇద్దరికి సేమ్ సేమ్ లక్కీ దొరికినాయి అనమాట. లేకపోతే ఒకరికి తెచ్చిన డ్రెస్ ఇంకొకరికి నచ్చుతుంది, సేమ్ తెస్తేనే వీళ్ళతోని ఏం ఏమి పంచాయతీ అవుతుంది అది.
మమ్మీ
ఇవన్నీ శ్రేష్ట కూడా డ్రెస్.
మమ్మీ
సో ఇప్పుడు ఎయిర్ యాక్సెసరీస్ కూడా చూపిస్తాను. చిన్న పాప కింద ఉంది, ఆమె కనిపిస్తలేదు. కింద ఉండి హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటుంది, ఒకసారి చూపిస్తా. హాయ్ చెప్పు. హాయ్. రేగిపళ్ళు తింటుంది అనమాట చిన్న పాప. సో మా డాడీ తీసుకొచ్చిండు, అవి తింటుంది, ఆమెకి ఇష్టము. మొన్న సంక్రాంతి రోజు అందరు గొబ్బెమ్మల దగ్గర రేగిపళ్ళు పెడితే అవి తీసుకొని తిన్నదనమాట. అందుకనే మార్నింగ్ పోయి తీసుకొచ్చింది మా డాడీ యాక్సెసరీస్ శ్రేష్టవి. ఒకటైతే ఇది తీసుకున్నా, క్రౌన్ లెక్క ఉంది.
నాకు
నీకేనా అవన్నీ?
కాదద్దు. నాకు
ఇంకా ఇది ఒకటి, దీనికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఇద్దరికి తీసుకుందాం అనుకున్నా, సో ఎక్కువైందని ఇంకా శ్రేష్టకు ఒకదానికే తీసుకున్నా. సో ఒకటి పెడితే బాగా అనిపిస్తుంది అని. ఇక ఇవి చూడు శ్రేష్ట.
మమ్మీ నాకు
అండ్ ఇది ఒకటి, ఇది వచ్చేసి చిన్న పాపకు తీసుకున్నాను అనమాట. ఇది కూడా వన్ థర్టీ ఫైవ్ అంట. చాలా రేట్స్ అయితే ఉండే బయట. ఇంకా ఇది వచ్చేసి నా కోసం తీసుకున్నాను అనమాట. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ ఉంది.
అవధికాయి
పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది కావచ్చు ఇలా. ఇంక ఇది ఒకటి చిన్న పాపకి పెడదాము, సైడ్కి పెడదామని.
ఆపుకమ్మా అబ్బే.
ఎక్కువ ఆల్రెడీ పెట్టుకుంటున్నాను శ్రేష్ట, ఎక్కువ ఉంచుకోదు. ఆల్రెడీ చాలా ఉన్నాయన్నమాట హెయిర్ బ్యాండ్స్.
అయ్యో
సో నేను ఒక వీడియోలో శ్రేష్టకి ఎన్ని హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా చూపిస్తా.
మమ్మీ అప్పాయింది మమ్మీ
ఇదిగోండి, ఇది చిన్న పాపకి.
అయ్యింది
నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట. సో గుండె ఉంది కదా, సో ఇట్లా పెడదాము అని పెట్టేసిన అనమాట. ఇది ఊసగొట్టింది ఆల్రెడీ, పెట్టుకోవచ్చు దీనికి, అట్లా అనొద్దు. ఇవి తీసుకున్నా అంతే.
పప్పు పైన పెట్టమ్మా, మా పైన పెట్టు మమ్మీ,
ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి గాజులు.
మమ్మ పైన మమ్మీ పెట్టు,
ఆల్రెడీ ఆల్రెడీ దీన్ని మంచిగా నీట్గా ఉండే వాటిని అన్నీ వచ్చే వచ్చేసి తీసేసారు. సో ఇవి ఇంకా చిన్న పాపకైతే ఉన్నాయి. సో ఏవి కొన్నా ఇద్దరికి కొనాలన్నమాట.
మా పైన
ఒకరికి కొని ఒకరికి కొనకపోతే ఏం బాగా మంచిగా ఉండదు. ఇక ఒకటేసారి ఎవరి బర్త్డే ఉన్నా ఇద్దరికి బట్టలు. ఇక ఇదిగో ఇంకా నీకు పెట్టి చూపిస్తా, ఇక్కడ చూడు, చూపి ఫ్రెండ్స్కి చూపి, బాగుందా ఫ్రెండ్స్ అని.
అయ్యే మమ్మీ బాగుంది
బాగుంది పెంచు అంట శ్రేష్ఠ, విక్టోరియా క్వీన్ లెక్క. చూడు అది చూడు, ఫ్రెండ్స్కి చూపి, బాగుందా ఫ్రెండ్స్ అని.
బాగుంది.
మీరు కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్ అని.
నువ్వు తెచ్చుకుంటే
మీరు మీరు కూడా తీసుకోండి.
మీరు మీరు తెచ్చుకోండి.
ఇప్పుడిప్పుడే మాటలు వస్తాయి అనమాట మా శ్రేష్టది. ఇది థర్డ్ బర్త్డే అనమాట మా శ్రేష్టకి అయితే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది. సో చూస్తున్నాం అనమాట ఏవి మంచి స్కూల్స్ ఉన్నాయనేది. ఇంకా ఎట్లా వెళ్తుందేమో ఇక స్కూల్కి వెళ్ళాలి వేస్తే ఇంకా మేము ఇట్లా ఉంటాము. ఇంకా చిన్న పాప అయితే ఒకటి అయిపోతుంది. కానీ ఇంకా ఫోర్ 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 ఇయర్స్లో పడుతుంది కాబట్టి ఇంకా స్కూల్కి అయితే వేసేస్తాము. చిన్న పాప ఒకటి ఉంటుంది, ఆమె కూడా నెక్స్ట్ ఇయర్ వెళ్తే ఇంకా నేనైతే మంచి జాబ్ అయితే చేసుకోవచ్చు అనుకుంటున్నాను.
ఒకటి బాగుంది, ఒకటి బాగుంది.
ఇవి ఎక్కువ ఏం తీసుకోలేదనమాట, ఆల్రెడీ క్రిస్మస్కి షాపింగ్ చేసినాం కాబట్టి. సో అవే ఉన్నాయి.
కంటి కంటి
కానీ వీటికే బిల్లు సిక్స్ హండ్రెడ్ అయిందనమాట.
సిక్స్ హండ్రెడ్ అయింది బిల్లు వీటికి.
నల్లి నా అమ్మ నా అమ్మ చట్టుకున్నాను.
ఇంకా డ్రెస్సులే హెవీగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ జ్యువెలరీ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి.
నా అమ్మ నా అమ్మ.
కూర్చో మంచిగా మంచిగా కూర్చో. అయితే నెక్లెస్ తీసుకుందాం అనుకున్నా, ఆల్రెడీ బంగారు చైన్ ఉందని అయితే తీసుకోలేను. సో ఇంకోటి ఏంటని అంటే ఒక్కటి అడిగితే అంటే వీళ్ళకి అడిగితేనే ఇంకా థౌజండ్లో థౌజండ్ పైన ఉన్నాయని అన్నారు. ఆల్రెడీ నా జ్యువెలరీ సెట్లు చాలా ఉన్నాయి కాబట్టి అదొకటి వేద్దామని అయితే అనుకున్నా. ఇది ఇంకొకటి లాస్ట్ టైం నా శారీ అనమాట, నేను ఆన్లైన్లో తీసుకున్నా. ఇదే mirror work sari, full hands అయితే వచ్చినాయి, కుట్టించుకున్న విధంగానే.
ఏమంది?
సో రెండు కలర్లు, ఎల్లో అండ్ చాక్లెట్ కలర్ అనమాట. సో ఇదే శారీ మొత్తం ఫుల్ ఫుల్ బరువు ఉందన్నమాట, హెవీ వర్క్ ఉంది కదా, మిర్రర్ వర్క్. సో అందుకోసమనే చాలా బాగుంది క్వాలిటీ అయితే.
వచ్చింది.
సో ఇదైతే కట్టుకోవాలనుకున్నాను. ఆల్రెడీ
నువ్వు కట్టుకు.
ఇది క్రిస్మస్ ముందే తీసుకున్నా కానీ కట్టుకోలేదు. సో ఈమె బర్త్డేకి కట్టుకుందామని అయితే అనుకుంటున్నాం అనమాట. శారీ మొత్తం ఇట్లా వచ్చింది, హెవీ వర్క్, ఈ కలర్ అండ్ లైట్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు
కట్టుకోవేసి
ఇలా ఉంటుంది.
పోయింది.
ఒకసారి చూపిస్తాను,
ఇంటికి వచ్చిన మమ్మీ ఇంటికి వచ్చి
ఇలా ఉంటుంది అనమాట కట్టుకుంటే. సో ఎక్కువ స్కై బ్లూ కలర్సే తీసుకున్నారు చాలామంది, కానీ నా దగ్గర ఆల్రెడీ ఒక శారీ ఉందన్నమాట. సో అందుకని తీసుకోలేదు. లాస్ట్ టైం శ్రేష్ఠ బర్త్డే కట్టుకుంది నేను ఆ శారీ అనమాట. సింపుల్గా బాగుంటుందని అయితే తీసుకున్నా. సో మొత్తానికి మా శ్రేష్ఠ అప్పుడే త్రీ ఇయర్స్ అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చన్న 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 చన్న.
శ్రేష్ఠ చూడండి, ఇంకా హాయ్ బాయ్ చెప్ బాయ్ చెప్తుంది లాస్ట్కి.
బాయ్ చెప్తా.
శ్రేష్ఠ బర్త్డేకి అయితే విషెస్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. సో ఇది మొత్తానికి వ్లాగ్ అయితే. సో ఇంకో కొత్త వీడియో వరద నాన్న వరితే నీకు డ్రెస్ అయ్యా వేస్తావా? నీకు డ్రెస్ వేయాలా? సరే, ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి మా ఛానల్ని. Thanks for watching. Bye friends. Bye చెప్పు.
Bye bye, people.